జనవరి విడుదల, ఈ జనవరి విడుదల అంటే ఏదో సినిమా లెక్క అయిపోతుంది. అది ఆ జనవరి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, కొత్త జనవరి రావాలి. వచ్చే నెలలోనే కులగణన సర్వే రిపోర్ట్ బయటకు, ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ కూడా, స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రకటన, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, జాబ్ నోటిఫికేషన్లు అప్పుడే అంటూ వీళ్ళు ఏం చెప్పారు తెలుసా? జాబ్ నోటిఫికేషన్లు అంటే మీ బతుకులు చేయడా అనిపిస్తుంది. సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలను తీసుకొస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అని చెప్పి ఆనాడు ప్రియాంక గాంధీతో చెప్పించిర్రా. ఆనాడు ప్రియాంక గాంధీ ఖాళీ సోనియా గాంధీ కూతురే లేదా రాబర్ట్ వాద్రా భార్యనే. కానీ ఇవాళ ఒక ఎంపీ వాయనాడుకి, మరి ఒక ఎంపీ మరి ఇచ్చిన మాట గురించి ఆమె కన్నా గుర్తు లేదా, వీళ్ళన్నా గుర్తు చేయరా? మరి సరూర్నగర్ స్టేడియంలో యువ డిక్లరేషన్ అని చెప్పి 2 లక్షల ఉద్యోగాలు ఏకకాలంలో కాదు, సంవత్సర కాలంలో వాళ్ళు చెప్పింది, సంవత్సర కాలంలో చేస్తామని చెప్పారు కదా. మరి ఎక్కడ పోయిందా హామీ? ఇచ్చిరా నోటిఫికేషన్లు వచ్చినాయా మరి ఉద్యోగాలు? ఎవరికో పుట్టిన బిడ్డను మా బిడ్డ అని చెప్పుకున్నట్టు పక్కపొంటోని బిడ్డను నీ బిడ్డ అని చెప్పినట్టు అయిపోయింది. మొన్న వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలను మీరు ఎన్నేసిరిపోయిన అవైనా కూడా ఒక 30,000 ఉద్యోగాలు మొత్తం కలిపి మీరు చెప్పిన 54,909 ఉద్యోగాలు ఇచ్చినామని మీరు లెక్క చెప్పిరా మొన్న అసెంబ్లీ సమావేశాలల్లో. అంటే 1,50,000 ఉద్యోగాలు మేము ఇయ్యలేము, అతను కాలేదని చెప్పినట్టు. మరి పీకనికి చెప్పిర్రు అని అడుగుతారు డైరెక్ట్. ఇలా క్యాంపస్లలో ఉండే విద్యార్థులు నోటిఫికేషన్లు రాక లేకపోతే ఉద్యోగాలు లేక, అరే మరి పీకనికి చెప్పిర్రా అప్పుడు ఎవరు చెప్పమన్నాడు వీళ్ళని 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో వేస్తామని? kcr నేమో నిధులు నీళ్లు నిధులు నియామకాలని చెప్పి మోసం చేసినావు కదా, మేము చేస్తామని చెప్పిన వాళ్ళు కదా, మరి ఏమై నీళ్లు ఏమై నిధులు ఏమై మరి నియామకాలు ఏమై? మరి మీరు ఆయన అన్నారు కదా తప్పు చేస్తుండు తప్పు చేస్తుండు అని, మరి వాళ్ళు సవటలు దద్దమ్మలు అయితే మీరు మిమ్మల్ని ఏమనాలి? మరి మిమ్మల్ని ఏమని పిలవాలి ఇప్పుడు ప్రజలు? ఇప్పుడు డైరెక్ట్ గా విద్యార్థులు అడుగుతా ఉన్నారు, మీకు చేత కాకపోతే ఎవడు చెప్పమన్నారు రాబాయ్? 2 లక్షల ఉద్యోగాలు వేస్తామన్నావు కదా, నీ జాబ్ క్యాలెండర్ ఏంది, నీ ఖాతా ఏంది, నువ్వు ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తున్నాయా? మరి మొత్తం లెక్క కడితే 2 లక్షలు అయినాయా? ఎందుకు కావు మరి? అంటే ఏది కానీ 20-25% కంటే ఎక్కువ పని చేతనైతలేదు. వీళ్ళు చెప్పేది ఏదైతే హామీలు ఉన్నాయో ప్రతి దాంట్లో 20-20% కంటే ఎక్కువ అయితలేదు. సంవత్సర కాలం అయిపోయింది, పెన్షన్లు పెంచుతా అని చెప్పిండు. సిగ్గుపడాలి, సిగ్గుండాలి, తూమి బతుకులు చేయడానికి చెప్తున్నారు ముసలోళ్ళు. అవ్వలు అక్కడ అయ్యలు ఏమంటా ఉన్నారంటే ముసలోళ్ళు గ్రామాలల్లో 2000 + 2000 ఇస్తా అన్నాడు, ఎక్కడ పోయిండు బిడ్డ, కనబడుతుండా ఆడు, హైదరాబాద్ ఉన్నాడు అని అడుగుతున్నారు డైరెక్ట్ నన్ను. ఉండడా ఎక్కడ వీకెండ్ ఆ దేశాలు పట్టుకొని, మరి చేతనైతే లేదా, మాకు ఇస్తా అని చెప్పిండు కదా, పెద్ద మొగోన్ లెక్క మాట్లాడిండు కదా, ఇప్పుడు తీసుకుంటే 2000, మళ్ళ నెల తీసుకుంటారా 4000, చెప్తే బాగానే ఎక్కడ పోయినామని అడుగుతున్నారు డైరెక్ట్ గా. దొరకలేడు, ఏడ తిరుగుతున్నాడు అని అడుగుతున్నారు. ఇక్కడ చూడు, కొత్త ఏడాది మొదటి నెలలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయనుంది. ముఖ్యమైన సున్నితమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక చూస్తూ చూస్తూ సంవత్సరం అయిపోయింది. ఇక పెద్ద టైం ఏం పట్టదు, ఇంకొక సంవత్సరం సంవత్సరం నర అయిపోయింది అనుకో, ఇలా పని కథమే. ఇక గోవిందనే ఏం పెద్ద ముందర పడేది కాదు ఇది. ఇంకో సంవత్సరం, ఈ సంవత్సరంలోనే గింత వ్యతిరేకత ఈ దేశంలో ఏ పార్టీ మూట కట్టుకోలే, కట్టుకుంది. కట్టుకోవడంతో పాటు ఇంకొక సంవత్సరం సంవత్సరం నరైతే ఎలక్షన్ మూడ్లకు వెళ్ళిపోతాం. మళ్ళీ మనం ఒక్క సంవత్సరం దాటితే మళ్ళీ ఎలక్షన్ మూడ్లకు వెళ్ళిపోతాం. ఈ దొంగలు ఎప్పుడు తీద్దాం, ఎప్పుడు తీద్దాం, ఎప్పుడు తీసి వాడేద్దాం ఇలా అనే కాడికి తీసుకొచ్చేసారు. సో వచ్చే నెలలో కులగణన సర్వే రిపోర్ట్ ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. దాంతో పాటు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏర్పాటైన వన్ మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలో రిపోర్ట్ ను ప్రభుత్వానికి సమర్పించనుందంటూ అన్ని జనవరి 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 అని ఆశ పెడుతున్నారు. డిసెంబర్ డిసెంబర్ అని పెట్టిన పీకింది, అయిపోతుంది రేపటితోని. ఇక మళ్ళీ జనవరికి వచ్చింది కథ. డిసెంబర్లో అన్ని అయిపోతాయి అనుకోరు, డిసెంబర్ అంతా అయిపోయింది, ఇక జనవరికి వచ్చింది. ఈ జనవరిలో ఎంత పొడుస్తారు, ఏం చేస్తారు అనేది మనం చూస్తాం. ఎక్కడ పోం, మన కాళ్ళ ముందే జరుగుతాయి అన్ని కూడా.